Hi friends, welcome to my channel. చూడండి, ఈరోజు అయితే ఈవినింగ్ టైంలో ఏం తిందామా అని ఆలోచిస్తుంటే మాకైతే ఒక థాట్ వచ్చింది. ఇంట్లో ఎగ్స్ అయితే ఉన్నాయి కదా, అప్పుడైతే బ్రెడ్ ప్యాకెట్ కూడా ఉంది కాబట్టి బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుందామా అనుకున్నాము. ఇంకా అప్పటికప్పుడు మా అక్క అయితే మా అక్క వాళ్ళ అబ్బాయి వచ్చిండు, వాడు తినాలి తినాలి అని ఏదైనా తినాలి అనుకుండు. మా అక్కకైతే ఈ ఆలోచన వచ్చింది. ఇంకా సరేలే, ఇంకా సాల్ట్ దాంట్లో అయితే సాల్ట్, కారము, ధనియాల పొడి, కొంచెం మసాలా, గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొని దాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి, ఎందుకంటే దాంట్లో బాగా కలపాలి కదా, గడ్డలు గడ్డలు ఉండలు ఉండలుగా ఉంటే గలీజ్గా ఉంటుంది. అప్పుడు మా పాప కిచెన్లోకి వచ్చేసింది చూడండి. తనైతే వెతుకున్నాను, ఎందుకంటే తన కింద ఉండదు అసలు, ఏడుస్తూనే ఉంటుంది. అందుకే నేను వేయలేకపోయాను. వారికి ప్యాన్ అయితే వేడైపోయిందండి. ప్యాన్ వేడైపోయింది. మా అక్క అయితే దాంట్లో ముంచి వేస్తుంది చూడండి. కొంతమంది అయితే ఏం చేస్తారంటే కింద ఎగ్ ఆమ్లెట్ వేసాక దానిపైన బ్రెడ్ పెట్టి మళ్ళీ ఆమ్లెట్ పైన వేస్తారు. మేమైతే అలా చేయట్లేదు, ఎందుకంటే మేము అలా తినాలని లేదు, ఇలా చూద్దాం ట్రై చేద్దామని చేసాము. కానీ చాలా బాగుంది. ఇట్లా సింపుల్ ప్రాసెస్ అండి, ఎందుకంటే ఎక్కువగా రిస్క్ లేకుండా చాలా బాగుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి వేసుకుంటున్నాము. ఆయిల్ వేసుకొని దాంట్లో ముంచి వేసుకోవడమే కదా, సింపుల్గా ఉంది కానీ టేస్టీగా ఉందండి. మీరు కూడా చేయాలనుకుంటే ట్రై చేయండి, బాగుంది. అయిపోయిందండి ఫ్రెండ్స్, చూడండి గార్నిష్ చేసాం. ఓకే, మా అల్లుడైతే తింటున్నాడు చూడండి. వాడిని అడుగుతున్నా నేను బాగుందా అని అడిగితే వాడు చూడండి సూపర్ అని చెప్తున్నాడు. మా అక్క వాళ్ళ అబ్బాయి కూడా తింటున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా, బాయ్ బాయ్.